మా ఊళ్ళో పోయి ఒక ఆడవాళ్ళ
విలేకరిగా చేశాడు కదా.
ఆ, వాడు కావాలన్నాడు అన్న, ఏదో ఒక ఇప్పి అని అంటుంటే.
ఆ, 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 ఆ. ఆహా, అవునా?
ఏది అనుమానం వచ్చింది, ఇది పోయేటట్టుంది. Hundred percent.
ఏదో చేస్తాను. మొదట మీరు ఇది ఇక్కడ ఏమంటే ఒక ఐదు కోట్లు పెట్టి పవర్ ప్లాంట్ దానికి బాయిల్డ్ మిల్లు విశ్వాయువు, దానివల్ల చాలా జబ్బులు వచ్చే మార్గం ఉంది. ఇట్లాంటి పవర్ ప్రాబ్లం వల్ల మద్దూరుపాడు లేచిపోవాలి. ఐదు కిలోమీటర్లు ఎవరు బతకలేరు దానివల్ల. దానికి దయ ఉంచి కలెక్టర్ గారికి వీళ్ళందరికీ అర్జీలు ఇచ్చాము. ఎంఆర్ఓ గారికి, కలెక్టర్కి, మున్సిపాలిటీ కమిషనర్కి, ఆర్డీఓకి మొత్తానికి ఇచ్చాము. దానికి వాళ్ళు ఆపమని పంపించినా కూడా వాళ్ళు ఆపేదానికి సుముఖంగా లేడు. నాకు అండదండలు ఉండవు, ఏం చేసుకున్నా చేసుకోండి మీరు, మీరు ఎక్కడ పోరు ఆడ పోని మాట్లాడుతుండ్రు. రమేష్, కర్ణాటక రమేష్ అనే వ్యక్తి, అతనికి ఎంత అండ ఉందో ఏముందో తెలియదు. అక్కడ పబ్లిక్ అంతా లేచిపోవాల్సి వస్తుంది. రేపు ఈ ఓట్లు వేయించుకోబోయే వాళ్ళు ఎట్ట వస్తారో ఎట్ట పోతారో పబ్లిక్ పెట్టించుకోరు. ఆ రోజు మటుకు ఓట్లు వేయాలి అందరికీ. ఆ రోజు ఏంటో మొత్తం చెప్పిస్తాము రెండు రెండు వేల మంది ఓట్లు ఓటర్స్. దీనికి దయ ఉంచి అందరూ ఆఫీసర్లు మాకు దయ ఉంచి దాన్ని ఏదో దాన్ని ఆ లెన్స్ లేపించే మార్గం చేయండి. ధన్యవాదాలు.
J V P brain and spine centre ఇరవై సంవత్సరాల అనుభవంతో దేశ విదేశాలలో పదివేలకు పైగా సర్జరీలు చేసి ఎన్నో అవార్డులు పొంది ప్రముఖ కార్పొరేట్ హాస్పిటల్స్ లో అందరికీ సుపరిచితమైన డాక్టర్ జి వెంకటేశ్వర ప్రసన్న గారి ఆధ్వర్యంలో ఇప్పుడు అన్ని రకాల తల, మెదడు, వెన్నుపూస సమస్యలు మరియు శస్త్రచికిత్సల కొరకు వన్ స్టాప్ సొల్యూషన్ అందించే exclusive hospital J V P brain and spine centre, Subrahmanya Swamy గుడి వెనుక, సండే మార్కెట్, nellore.
మా ఊళ్ళో పోయి ఒక ఆడవాళ్ళ.
విలేకరిగా చేశాడు కదా.
ఆ, వాడు కావాలన్నాడు అన్న, ఏదో ఒక ఇప్పి అని అంటుంటే.
ఆ, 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 ఆ. ఆహా, అవునా?
ఏది అనుమానం వచ్చింది, ఇది పోయేటట్టుంది.